గత కొద్ది రోజులుగా బంగారం ధర వరుసగా పెరుగుతూ పసిడి ప్రియులను బెంబేలెత్తిస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం మన దేశంలో పెళ్లిళ్ల సీజన్ కొనసాగుతున్న క్రమంలో ధరలు పెరగడం ఆందోళన కలిగించే విషయమే. పెళ్లిళ్లంటేనే పెద్ద ఎత్తున బంగారం కొనుగోలు జరుగుతాయి. దీంతో గిరాకీ పెరిగి ధరలు పెరుగుతున్నట్లు బులియన్ మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. అలాగే అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇది దేశీయ మార్కెట్లపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. దీంతో ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఈ క్రమంలో మార్చి 18వ తేదీన హైదరాబాద్, ఢిల్లీ తులం గోల్డ్ రేట్ ఎంత ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు రికార్డ్ స్థాయిలో ట్రేడింగ్ అవుతున్నాయి. ఇవాళ స్పాట్ గోల్డ్ రేట్ ఔన్స్కి $2,155 వద్ద ఉంది. అలాగే స్పాట్ సిల్వర్ రేట్ ఔన్స్కి $25.09 పలుకుతుంది. మరోవైపు ఇండియా రూపాయి మారకం విలువ డాలర్తో పోల్చి చూస్తే ఇవాళ 82.910 రూపాయల వద్ద కొనసాగుతుంది. హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు ఇవాళ స్థిరంగా ఉన్నాయి. క్రితం రోజు 10 రూపాయలు తగ్గిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం 22 క్యారెట్ల బంగారం రేటు 10 గ్రాములకు 60,590 వద్ద ట్రేడింగ్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ రేటు 10 గ్రాములకు ఎలాంటి మార్పు లేకుండా 66,100 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో చూస్తే 22 క్యారెట్ల పుత్తడి రేటు 10 గ్రాములకు 60,740 రూపాయల వద్ద ఉంది. 24 క్యారెట్ల బంగారం ధర ఢిల్లీలో ఇవాళ 66,250 రూపాయలు పలుకుతుంది. బంగారం దారిలోనే వరుసగా పెరుగుతూ వచ్చిన వెండి రేటు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. 80,300 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో చూసుకుంటే కిలో వెండి రేటు 77,300 రూపాయల వద్ద ట్రేడింగ్ అవుతుంది. అయితే పైన చెప్పిన రేట్లలో జీఎస్టీ, ఇతర పన్నులు కలపలేదు. ట్యాక్సులు కలుపుకుంటే ధరల్లో వ్యత్యాసం ఉండవచ్చు. అలాగే ప్రాంతాలను బట్టి ధరల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి.